Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పూనమ్ కౌర్ సినీ సినీ నటి, తెలుగు సినీ నటి, అందరికీ తెలిసిన విషయమే. సో ఆవిడ ఎప్పటి నుంచో కూడా ప్రతిపక్ష వైసీపీకి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి చేపట్టిన పథకాలు కానివ్వండి, ఇంకా అన్ని విషయాల్లో జగన్కి చాలా సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఒకసారి ఓటమి చవి చూసరికి ఇటు సీరెడ్ లాంటి నేతలు బా బహిరంగంగా తిడుతుంటే ఈవిడ మాత్రం చాలా సెన్సిటివ్గా, చాలా ఎమోషనల్గా పోస్ట్ పెట్టారు. అదేంటో ఇప్పుడు ఆ ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. అదేంటో అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో చివరకు చూడండి. ఏపీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో పోటీ చేసిన అధికార వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన చిత్తుగా ఓడిపోయి కేవలం పదకొండు స్థానాలకే పరిమితం కావడం ఆ పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక అభిమానులు అయితే జగన్ ఓడిపోలేదు, జనమే ఓడిపోయారని చెప్పి ఆరు నెలల్లో జగన్ జనానికి గుర్తొస్తాడంటూ కూడా సోషల్ మీడియా వేదికగా తెగ పోస్టులు పెడుతున్నారు. సో కొందరు ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి సోషల్ మీడియాలో తెగ ఆరోపణలు చేస్తున్నారు. సరే, ఇవన్నీ ఈ క్రమంలో వైసీపీ అభిమాన నటి కూడా జగన్ గురించి కీలక పోస్ట్ పెట్టారు. అది ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. టాలీవుడ్ నటి పూనమ్ కౌర్ మొదటి నుంచి కూడా వైసీపీకి ఎంతో వీర విధేయత ఉన్నారు. తెలుగు తెలుగుతో పాటు పలు సినిమాలు నటించిన ఆమె ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఇంట్లో కూర్చొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటూ వైసీపీకి తరపున పాజిటివ్ పోస్టులు పెడుతూ యాక్టివ్గా ఉండే నటి సినిమాయేతర విషయాలను పోస్ట్ చేస్తూ ఇప్పుడు వార్తలు నిలుస్తున్నారు. ముఖ్యంగా ఏపీ రాజకీయాలు లక్ష్యంగా చేసుకుని పూనం చేసిన ట్వీట్ నెట్టింట తెగ వైరల్ అవుతుంటాయి. ఇప్పటివరకు చాలా ఆసక్తికర ట్వీట్లు చేశారు కూడా. ఎందుకంటే tdp ని ఇబ్బంది పెట్టే రకంగా ట్వీట్లు కూడా చాలా చాలా చేశారు. సో ఇటీవలే ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై స్పందించిన ఆమె why not one seventy five అనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా సీరియస్గా తీసుకున్నట్టున్నారు అని ట్వీట్ చేసింది. దీనికి హ్యాష్ ట్యాగ్ ఆంధ్రప్రదేశ్ అనే అనే హ్యాష్ ట్యాగ్ని కూడా జోడించింది. ఈ ఈ పోస్ట్ క్షణాల్లో వైరల్గా మారింది. ఇంకా ఆవిడకి తెగ నెగిటివ్ కామెంట్స్, పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి. అయితే వైసీపీ అభిమాని అయిన పూనం ఇలా పోస్ట్ పెట్టడంతో అసలు ఆమె ఎవరిని ఉద్దేశించి ఈ పోస్ట్ చేశారో అర్థం కాక నెటిజన్లు పిచ్చెక్కారు. అయితే ఏపీలో అధికారంలోకి రాబోతున్న tdp, Janasena, బీజేపీ కూటమి గురించి ఆమె ఇటీవల ఓ ట్వీట్ చేశారు. సుగాలి ప్రీతి కేసు ద్వారా త్వరగా పరిష్కరించాలని కోరింది. తాజాగా మరో ఆసక్తికర ట్వీట్ కూడా చేసింది పూనమ్ కౌర్. ఈసారి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి స్పందించింది. ఈ ట్వీట్లో పూనం జగన్ తన ఫ్యామిలీతో కలిసిపోయి మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించింది. గత ఎన్నికల సమయంలో జగన్ జగన్ విజయంలో భార్య భారతి కానీ, తల్లి విజయమ్మ కానీ, సోదరు షర్మిల కానీ కీలక పాత్ర పోషించారు. అది అందరికీ తెలుసు. ఎందుకంటే విజయమ్మ, షర్మిల లేకపోతే ఆయన గెలిచేవాడు కదా అప్పుడు. సో వారు తమదైన మార్గాల్లో ఇంకా సహనం, పట్టుదలను నేర్పారు ఇప్పుడు జగన్కి. ఇప్పుడు వారంతా కలిసి ఉండాలని కోరుకుంటున్నా అని పూనం ట్వీట్ చేసింది. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట తెగ వైరల్ అవుతుంది. దీనిపై వైసీపీ అభిమానులు ఇంకా కార్యకర్తలు కూడా స్పందిస్తున్నారు. వైఎస్ జగన్ తన ఫ్యామిలీతో కలిసిపోయి మరింత బలంగా ప్రజల్లోకి రావాలని అభిమానులు కూడా కామెంట్లు పెడుతున్నారు. నిజంగా పూనమ్ కౌర్ చేసిన వ్యాఖ్యలో నిజంగా అర్థం ఉందని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే జగన్ ఫ్యామిలీని పోగొట్టుకున్నాడో అక్కడే ఆయన ఆయన పతనం స్టార్ట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే ఇంట గెలవలేక ఇంట గెలవకుండా రచ్చ గెలవడం అనేది చాలా టఫ్ కాబట్టి. సో పూనమ్ కౌర్ చేసిన వ్యాఖ్యలు మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.